నమస్తే, welcome to dot news. 2024 ఎన్నికల్లో జగన్ ఎట్టి పరిస్థితుల్లోనే గెలవడానికి వీల్లేకుండా ఇతర పార్టీలన్నీ ఒకటే జట్టుగా ఏర్పడ్డాయి. అలా మూడు పార్టీలు కూటమిగా ఏర్పడడం వలన అనివార్యమైన పరిస్థితుల్లో ఆయా పార్టీల నాయకులు కొంతమంది కొన్ని కొన్ని త్యాగాలు చేయవలసి వచ్చింది. వారి వ్యూహం ఫలించి మొత్తానికి కూటమి అధికారంలోకి వచ్చింది. త్యాగాలు చేసిన నాయకులకు ప్రభుత్వ పరంగా ఇతర అవకాశాలు కల్పిస్తూ వస్తున్నారు. పలువురు త్యాగరాజులు ఇప్పటికే ఇతర పదవులను దక్కించుకొని హోదాలను కూడా అనుభవిస్తున్నారు. అయితే చిత్రం ఏంటంటే చంద్రబాబు నుంచి ప్రత్యేకంగా వరం పొందిన pithapuram త్యాగరాజు వర్మకు మాత్రం ఇప్పటిదాకా ఎలాంటి త్యాగఫలం దక్కలేదు. pithapuram వర్మ ఇండిపెండెంట్ గా చేయాలనుకోగా చంద్రబాబు ప్రత్యేకంగా పిలిపించి గెలిపించిన తర్వాత మొదటి ఎమ్మెల్సీని చేస్తానని నమ్మబలికి పవన్ కోసం పనిచేసేలా ప్రేరేపించారు. తీరా గెలిచారు. ఇప్పటికే బోలెడు ఎమ్మెల్సీ సీట్లను పంచిపెట్టారు కూడా. చివరికి పవన్ అనుచరులకు నాదెండ్ల మనోహర్ కోసం త్యాగం చేసిన వారికి కూడా ఎమ్మెల్సీలు దక్కాయి. అదే సమయంలో janasena నుంచి పోటీ చేయాలనుకున్నారు తంగెళ్ల శ్రీనివాస్. పవన్ కళ్యాణ్ రాకతో తంగెళ్ల శ్రీనివాస్ కాకినాడ ఎంపీ అభ్యర్థి అయ్యారు. అయితే కాకినాడ ఎంపీ అభ్యర్థిగా janasena నుంచి పోటీ చేయాలనుకున్న సానా సతీష్ ఇప్పుడు రాజ్యసభ అభ్యర్థిగా మారిపోయారు. కానీ వారందరికీ పదవులు దక్కిన వర్మ త్యాగానికి తగ్గట్టు మాత్రం ఇంతవరకు పదవి దక్కకపోవడం అనుచరులకు మనోవేదనకు గురి చేస్తోంది. ఇక మరోవైపు అనకాపల్లి పార్లమెంట్ స్థానం నుంచి janasena అభ్యర్థిగా పోటీ చేయాలని భావించారు నాగబాబు. ఆ పార్లమెంట్ స్థానం పరిధిలోని యలమంచిలిలో నివాసం కూడా ఏర్పాటు చేసుకున్నారు ఆయన. కానీ చివరి నిమిషంలో పొత్తులో భాగంగా ఆ సీటును బీజేపీకి కేటాయించాల్సి వచ్చింది. దీంతో ఆ సీటును త్యాగం చేశారు మెగా బ్రదర్. నాడు నాగబాబు చేసిన త్యాగానికి ఫలితంగా నేడు రాష్ట్ర కేబినెట్ లో బెర్త్ కన్ఫర్మ్ చేసుకున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఇదొక గోల్డెన్ ఛాన్స్. అయితే ఇలా త్యాగం చేసిన వారందరికీ పదవులు దక్కుతున్నాయి. కానీ pithapuram వర్మ విషయంలో మాత్రం ఎటువంటి న్యాయం జరగడం లేదు. అలా త్యాగం చేసిన వ్యక్తిగా ఉండిపోవాల్సి వస్తుందేమోనన్న బెంగ వర్మను వెంటాడుతూ వస్తోంది. మరి ఆయన ఆవేదనను విని చంద్రబాబు ఛాన్స్ ఇస్తారా లేదా అన్నది చూడాలి.
Please subscribe Dot News.